telugutejassuvikshinchu ఛానల్లోకి స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, మనం సమాసాల గురించి చెప్పుకుంటా ఉన్నాం. వాటిలో ఈరోజు తత్పురుష సమాసాలు తత్పురుష సమాసాల గురించి తెలుసుకుందాం. ఈ తత్పురుష సమాసాలకే నేను ప్రాథమిక సమాచారం చెప్పినప్పుడు చెప్పడం జరిగింది. వీటినే ఉత్తర ప్రాధాన్యం కలిగినటువంటి సమాసాలు, ఉత్తరి ఉత్తర పద ప్రాధాన్యం కలిగిన సమాసాలు అని కూడా అంటారు. మరొక పేరు ఏంటంటే ఈ సమాసాలకి వ్యధీకరణ సమాసం అని పేరు. వ్యధీకరణ సమాసము అని ఏ సమాసాలకు పేరంటే తత్పురుష సమాసాలకి పేరు. దీనికి సంబంధించిన సమాచారం మొత్తం కూడా నేను ప్రాథమిక సమాచారంలో తెలియజేయడం జరిగింది. దీని గురించి ఇంకా తెలుసుకోవాలనుకున్న వాళ్ళు అంతకుముందు వీడియోలు చూడండి. తర్వాత విషయం గమనించినట్లయితే పూర్వపదం అంటే ఈ తత్పురుష సమాసానికి ఉన్నటువంటి అతి ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఈ తత్పురుష సమాసాలు వాటికి పేరుతో సహా, అంటే ఇవి ఎనిమిది రకాల సమాసాలు ఉంటాయి. తత్పురుష సమాసాలు అనేవి ఎనిమిది ఉంటాయి. ఈ ఎనిమిది సమాసాలు కూడా విభక్తితో ముడిపడి ఉంటాయి. ఎనిమిది రకాల సమాసాలు కూడా విభక్తితో ముడిపడి ఉంటాయి. విభక్తి అంటే సమాసంలో అదే ఫస్ట్ పూర్వపదం, ఉత్తర పదం అని రెండు పదాలు ఉంటాయి కదా. వాటిలో పూర్వపదం అనేది ఏ విభక్తితో అయితే సమన్వయిస్తుందో వాటిని సమన్వయం చేసినప్పుడు విగ్రహవాక్యం అనేది, విగ్రహవాక్యంలో పూర్వపదం ఏ విభక్తితో సమన్వయిస్తుందో ఆ విభక్తి ప్రకారమే ఆ సమాసానికి పేరు పెట్టడం జరుగుతుంది. ఉదాహరణకి ఇప్పుడు మనం మనం రాసినటువంటి విగ్రహవాక్యం ఇవ్వబడిన సమాస పదానికి విగ్రహవాక్యం చతుర్థి అంటే కొరకు అనేటటువంటి ఈ ప్రత్యయంతో గిన సమన్వయం అయ్యిందనుకోండి, ఆ సమయంలో ఆ సమాసానికి పెట్టేటటువంటి పేరు ఏంటంటే చతుర్థి తత్పురుష సమాసం. లేదు చేత చేత అనేటటువంటి విభక్తి ప్రత్యయంతో పూర్వపదం సమన్వయించబడింది సమన్వయించబడింది అని మనం అనుకుంటే ఆ సమాసానికి ఏమని పేరు పేరు పెట్టబడుతుందంటే తృతీయ తత్పురుష సమాసం. అట్లా కాకుండా అందు అనేటటువంటి ప్రత్యయంతో ఆ యొక్క పూర్వపదం సమన్వయం చేయబడితే విగ్రహవాక్యంతో విగ్రహవాక్యం ఏర్పడినట్లయితే అదే సమాసానికి సప్తమి తత్పురుష సమాసం అని పేరు పెట్టడం జరుగుతుంది. అంటే ప్రాధాన్యంగా తత్పురుష సమాసాలకి ఆ పేరు ఎలా వస్తుంది? ప్రథమా తత్పురుష సమాసం, ద్వితీయ తత్పురుష సమాసం, తృతీయ తత్పురుష సమాసం. ఈ విధంగా వాటికి సమాసనామం పెట్టేటందుకు ఉపయోగపడేటటువంటి విషయం ఏంటంటే ఇక్కడ విభక్తి. పూర్వపదం అనేది ఇవ్వబడిన సమాస పదంలో పూర్వపదం అనేది ఏ విభక్తితో సమన్వయించబడుతుందో ఆ విభక్తి ప్రకారమే ఆ సమాసానికి పేరు పెట్టడం జరుగుతుంది. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం.
అయితే మనకి ఇక్కడ తత్పురుష సమాసాలు మనం వాటిని సమన్వయం చేయగలగాలి, వీటిల్లో మనం ప్రావీణ్యత సంపాదించుకోవాలి అంటే మొదటిగా మనకి పరిచయం అవ్వవలసింది ఏంటంటే విభక్తులు. అందుకే నేను సమాసాల కంటే ముందు ప్రాథమిక సమాచారాన్ని రెండు వీడియోలుగా చేయడం జరిగింది, పార్ట్ వన్ పార్ట్ టూలుగా. మీకు ఇంకా సందేహాలు ఉన్నట్లయితే ఆ మొదటి వీడియోలను చూడండి. మనకి మొదటిగా రావాల్సింది ఏంటంటే విభక్తులు అనేవి తెలియాలి. ఈ విభక్తులలో కూడా ఈ ప్రథమ తత్ ప్రథమ విభక్తిలో ఉన్నటువంటి ప్రత్యయాలు ఏమున్నాయి, తృతీయ విభక్తిలో ఉన్న ప్రత్యయాలు ఏమున్నాయి అనేవి మనకి నోటెడ్ అయి అయినప్పుడు మాత్రమే మనం ఇప్పుడు చేయబడినటువంటి ఆ యొక్క విభక్తి సమాసం యొక్క విగ్రహవాక్యాన్ని బట్టి ఆ యొక్క సమాసం పేరు పెట్టగలుగుతాం అనమాట. మనకి మొదటిగా తెలియాల్సిన విషయం ఏంటంటే విభక్తులకు సంబంధించిన ప్రత్యయాలు మనకి కంఠస్థమై ఉండాలి. మొదటిగా ఉన్నటువంటి తత్పురుష సమాసాల్లో ప్రథమ తత్పురుష సమాసం గురించి తెలుసుకుందాం. ఈరోజు ఎనిమిది సమాసాలు ఉంటాయని చెప్పాను కదా. ఈరోజు మొదటిది ప్రథమ తత్పురుష సమాసం. ఈ ప్రథమ తత్పురుష సమాసానికి మరొక పేరు ఏమని ఉందంటే ఏకాదేశ సమాసం అని కూడా దీనికి పేరుంది. ఏకాదేశ సమాసం అని పేరు కలిగిన తత్పురుష సమాసం ఏది అని మనకి ఒకవేళ బిట్ అడిగినట్లయితే దానికి సమాధానం ప్రథమ తత్పురుష సమాసం. ఈ ప్రథమ తత్పురుష సమాసంలో ఇక్కడ కొన్ని ఉదాహరణ పదాలు తీసుకోవడం జరిగింది. వీటికి విగ్రహ వాక్యాలు సమన్వయం ఏ విధంగా జరుగుతుందో గమనిద్దాం. చూడండి మిత్రులారా, మొదటి ఉదాహరణగా ఏం తీసుకోబడింది అంటే ప్రథమార్థము అనేటటువంటి ఉదాహరణ పదం ఉంది. ప్రథమార్థము అనే ఉదాహరణ పదానికి విగ్రహవాక్యం ఏంటి? అర్థము యొక్క ప్రథమము, అర్థము యొక్క ప్రథమము అని రాయ రాయడం జరిగింది. చూడండి ఇక్కడ అర్థము యొక్క ప్రథమము. ఇక్కడ ము అనబడేటటువంటి మన యొక్క విభక్తులు ప్రత్యయాల్లో ప్రథమ విభక్తి ప్రత్యయం అని ఏ విధంగా చెప్తున్నామంటే ఇవ్వబడినటువంటి సమాస పదంలో ఇది తత్పురుష సమాసం, దానిలోనూ మొదటిగా ప్రథమ తత్పురుష సమాసం, తత్పురుష సమాసాలకే ఉత్తర ప్రాధాన్యం, ఉత్తర పద ప్రాధాన్యం కలిగిన సమాసాలు అని చెప్తున్నాం. ప్రథమార్థము, అర్థము అనేది ఇక్కడ పరపదంగా సారీ ఉత్తర పదంగా ఉంది. ఉత్తర పదానికి ప్రాధాన్యతనిస్తూ అంటే ఈ ఉత్తర పదం విగ్రహవాక్యం దగ్గరికి వచ్చేసరికి ఇది ప్రాధాన్యతను సంతరించుకుని ఇదే పూర్వపదంగా పరిగణించబడుతుంది. దీన్ని ప్రాధాన్యంగా చేసుకుని రాయబడుతున్న సమయంలో ఇక్కడ మనకి డుమువులలో ము అనేటటువంటి ఒక ప్రత్యయం ఈ యొక్క విభ విగ్రహవాక్యానికి తోడ్పడడం జరిగింది. కాబట్టి దీనిని ప్రథమ తత్పురుష సమాసంగా భావించడం జరుగుతుంది. ఈ మూడు ఉదాహరణలు చెప్పిన తర్వాత ఇందులో ఉన్న అతి ప్రాముఖ్యమైన విషయాన్ని నేను తెలియజేస్తా. అది ఆల్రెడీ కొంతమందికి డౌట్ వచ్చి ఉండవచ్చు, గమనించండి. తర్వాత ఉదాహరణ చూసినట్లయితే పూర్వకాయము, కాయము యొక్క పూర్వము, పూర్వ అనేది ఉత్తర పదం, కాయము అనేది సారీ పూర్వ అనేది పూర్వపదం, కాయము అనేది ఉత్తర పదం. ఇక్కడ ఉత్తర పదం వల్ల పూర్వపదంగా మారింది. ఇక్కడ ఇంకొక మనకి ప్రత్యయం ఏమొచ్చి చేరింది అంటే డుములలో ము అనబడేటటువంటి ఈ యొక్క ప్రత్యయం వచ్చి చేరి ఈ విగ్రహవాక్యానికి సమన్వయానికి ఉపయోగపడింది. ఇంకొకటి విషయం గమనించినట్లయితే అర్ధరాజ్యము, ఉత్తర పదంగా ఉన్నటువంటి రాజ్యము అనేటటువంటి దానికి ప్రాధాన్యతనిస్తూ విగ్రహవాక్యం రాసినప్పుడు రాజ్యము యొక్క ఉత్తర పద ప్రాధాన్యతను సంతరించుకొని విగ్రహవాక్యం రాసినప్పుడు దీనిలో ప్రత్యయాలకు సంబంధించి ము అనబడేటటువంటి ఈ అక్షరానికి ప్రాధాన్యతనిచ్చాం కాబట్టి దీనిని ప్రథమా తత్పురుష సమాసంగా చెప్పడం జరుగుతుంది. ఉత్తర పద ప్రాధాన్యతలో ము అనబడేటటువంటిది ప్రథమ విభక్తిలో ఉన్న డుముము డుమువులు అల్లో ము అనబడేటటువంటి ఈ యొక్క ప్రత్యయానికి ప్రాధాన్యత సంతరించుకుంది కాబట్టి ప్రథమ తత్పురుష సమాసం. ఇంకా అందరికీ ఉన్నటువంటి అత్యంత ప్రాముఖ్యమైన డౌట్ ఏంటంటే ఇక్కడ షష్ఠీ తత్పురుష సమాసంలో యొక్క అనబడేటటువంటి ప్రత్యయం ఉంది కదా, మీరు రాసినటువంటి విగ్రహవాక్యంలో కూడా యొక్క అనేది కనిపిస్తుంది కదా, మరి ఇది ఎందుకు షష్ఠీ తత్పురుష సమాసం కాదు, ప్రథమ తత్పురుష సమాసమే ఎందుకయింది? ఇప్పుడు నేను రాయడం మాత్రమే కాకోకుండా మీరు విగ్రహవాక్యాలు చేసి పరీక్షలలో ఇట్లాంటి సమస్య ఎదురైనప్పుడు ప్రతి ఒక్కరికి వస్తున్నటువంటి సందేహమే ఇది. ఈ సందేహానికి ఈ రోజుతో స్వస్తి చెప్పేద్దాం. చూడండి మిత్రులారా, ఈ ఈ యొక్క సందేహానికి సందేహం తీర్చడానికి నేను మరొక ఉదాహరణ ద్వారా వివరిస్తున్నాను, గమనించండి. కంటి చూపు అనేటటువంటి ఒక సమాస పదం ఉంది. కంటి చూపు అనబడే ఒక సమాస పదం ఉంది. దీనికి విగ్రహం రాస్తే కంటి యొక్క చూపు, కంటి యొక్క చూపు. ఇక్కడ యొక్క అనేటటువంటి ప్రతి విభక్తి ప్రత్యయం వచ్చింది. ఈ యొక్క మూడు ఉదాహరణలలో యొక్క అనబడేటటువంటి ప్రత్యయం రావడం జరిగింది. తర్వాత ఇప్పుడు కొత్తగా రాయబడినటువంటి కంటి చూపు అనబడే ఈ ఈ యొక్క విగ్రహవాక్యంలో కూడా యొక్క అనబడేటటువంటి ఈ యొక్క ప్రత్యయం రావడం జరిగింది. ఈ ప్రత్యయం ద్వారా దీనినేమో షష్ఠీ విభక్తిగా నేను చెప్తున్నాను. షష్ఠీ తత్పురుష సమాసంగా ఇదైతే షష్ఠీ తత్పురుష సమాసం అవుతుంది. కానీ ఈ మాత్రం ఇప్పుడు చెప్పబడినవి మాత్రం ప్రథమ తత్పురుష సమాసాలు అవుతాయి. ఈ రెండిటికి ఉన్నటువంటి తేడా ఏంటంటే చాలా జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఇది ఉత్తర పదం, ఇదేమో ఉత్తర పదం, ఇదేమో ప్రద పూర్వపదం పూర్వపదం. ఈ పూర్వపదం అనేది ఇక్కడ ఇవ్వబడినటువంటి ఈ ఉత్తర పదం అనేది ఇక్కడ విగ్రహవాక్యంలోకి వచ్చేసరికి ఇది పూర్వపదంగా మారింది. కానీ ఈ ఉదాహరణలో మీరు గమనించినట్లయితే ఇది పూర్వపదం, చూపు అనేది ఉత్తర పదం. ఈ చూపు అనబడేటటువంటి ఈ ఉత్తర పదం విగ్రహవాక్యం రాసిన తర్వాత కూడా ఉత్తర పదంగానే ఉంది. ఈ యొక్క పూర్వపదం అనేది విగ్రహవాక్యం రాసినప్పుడు కూడా పూర్వపదంగానే ఉంది. ఈ రెండిటి మధ్యలో వచ్చి విగ్రహవాక్యం ద్వారా సమాసాన్ని సమన్వయం చేయబడింది యొక్క అనేది. ఇక్కడ మీరు గమనించినట్లయితే ప్రథమ తత్పురుష సమాసంలో యొక్క అనేటటువంటి ప్రత్యయం వచ్చినా కానీ ఇది ఎందుకు షష్ఠీ తత్పురుష సమాసం కాదు అంటే ఇక్కడ ఉత్తర పదమేమో పూర్వపదంగా మార్పు చెందింది. ఇది కానీ షష్ఠీ తత్పురుష సమాసంలో పూర్వపదం అనేది పూర్వపదంగానే ఉంటుంది, ఉత్తర పదం అనేది ఉత్తర పదంగానే ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఇది షష్ఠీ తత్పురుష సమాసం అవుతుంది. ఇక్కడ యొక్క అనే దానికి ఎటువంటి ప్రాధాన్యతను మనం ఇవ్వట్లేదు, దానికి కేవలం ఈ యొక్క ఉత్తర పదం అనేది ఉత్తర పదం అనేది పూర్వపదంగా ఇక్కడ మార్పు చెందింది. ఈ విధంగా అంటే విగ్రహ వాక్యాలను అనేకాలుగా మనం ప్రాక్టీస్ సాధన చేయడం ద్వారా ఏది ఏ తత్ ఏ సమాసం అవుతుంది అనబడేది తెలుసుకోగలుగుతాం. షష్ఠీ తత్పురుష సమాసం అని మీరు ఇక్కడ కన్ఫ్యూజ్ పడొద్దు. దీనికి క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను మిత్రులారా. ప్రథమ తత్పురుష సమాసానికి షష్ఠీ తత్పురుష సమాసానికి సంబంధించి ఇంకా మీకు సందేహం ఉన్నట్లయితే కామెంట్ చేయండి. ఈరోజు ప్రథమ తత్పురుష సమాసానికి సంబంధించిన సమాచారం ఇది. మిగిలిన సమాసాలను తర్వాత వీడియోలో తెలుసుకుందాం. ధన్యవాదాలు.